జరుపుకుంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది. రుణమాఫీ ఇంత పెద్ద ఎత్తున జరిగినందుకు రైతులకి మీరు చూస్తే సన్న బియ్యం కూడా సివిల్ సప్లైస్ నుంచి కూడా కొనుగోలు జరుగుతుంది. మూడు రోజుల్లోనే వాళ్ళ అకౌంట్లో కూడా అమౌంట్ పడ్డది. ఎక్కడ పోయినా కానీ రైతులు ఆనందంగా ఉన్నారు. ఈరోజు ఇంత ధాన్యం కూడా కొనుగోలు చేస్తున్నాం అంటే కేవలం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే. ఇదే కాకుండా మీరు చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఈ పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎంపీగా గెలిచినా కానీ మహబూబ్నగర్ నుండి చిన్న చూపు చూసిన కేసీఆర్ గారికి పోయిన సంవత్సరము ఇదే నాదాపూర్కి పోయి అక్కడ బటన్ ఒత్తి ఇదిగో నీళ్ళు వస్తున్నాయి పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి రైతులను మోసం చేయలేదా? మరి నీళ్ళు ఈ రోజుకి ఎందుకు రాలేదు? నా నియోజకవర్గంలో కూడా చూస్తే ఉదండపూర్ రిజర్వాయర్కి ఈరోజు అక్కడ రైతులన్నీ అందరినీ రోడ్ల మీదకి తీసుకొచ్చినారు. పరిశ్రమలు తీసుకొస్తుంటే పరిశ్రమలు రావద్దు, ఎక్కడ పోయినా కానీ గొడవ చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షానే ఉంటారు, వాళ్ళ కోసము కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి వీళ్ళు ఎప్పుడైనా కానీ వీళ్ళు కావాలని తెచ్చి అక్కడ కొట్లాటలు పెట్టాలని చెప్పి చూస్తున్నారు తప్ప వాళ్ళు ఇక అభివృద్ధి చేయాలని చెప్పి కానీ సపోర్ట్ చేయాలని చెప్పి కానీ ముందుకు వస్తలేరు. నా నియోజకవర్గంలో చూస్తే దాదాపు ముప్పై రెండు వేల మందికి రుణమాఫీ జరిగింది. ఎప్పుడైనా చేసినారా వీళ్ళు? చేసినా కానీ మితికే సరిపోలేదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుండి మన్మోహన్ సింగ్ గారి సపోర్ట్తోని రుణమాఫీ జరిగింది. కానీ ఈరోజు కేంద్రంలో బీజేపీ ఉన్నా కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇవ్వకున్నా కానీ ఇక్కడ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు రుణమాఫీ జరిగింది. ఈ ప్రభుత్వంలో వాళ్ళకి నిద్ర పడతలేదు. వాళ్ళు కావాలని ఏదో ఒకటి మాట్లాడాలని నిన్న కూడా మా అక్కడ ప్రోగ్రామ్ ఉంటే కూడా డిస్టర్బ్ చేయాలని కూడా చూస్తారు. కానీ రైతులందరూ అక్కడికి వచ్చి పొద్దున్న నుండి పదింటికి స్టార్ట్ అయ్యి రాత్రి ఏడున్నర వరకు కూడా వెళ్ళకుండా అక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చినారని చెప్పేసి పెద్ద పండుగ చేసుకున్నాము. మూడు రోజుల నుంచి స్టాల్స్ పెట్టుకొని కూడా చాలామంది మన మొత్తం తెలంగాణ నుండి కూడా అక్కడ రావడం జరిగింది. ఇంత మంచి పండుగ చేసుకుంటుంటే వాళ్ళకి నిద్ర పడతలేదు. కాబట్టి.